Chennai Gandhi market దగ్గర ఒక సిట్యువేషన్ జరిగింది. యాభై రెండేళ్ల సుమతి అనే ఒక ఆవిడ, తిన్నూరుకు చెందిన ఆవిడ, లిఫ్ట్లో జుట్టు ఇరుక్కొని మరణించింది ఒక కమర్షియల్ కాంప్లెక్స్లో. ఈ సంఘటన స్థలానికి పోలీసులు వచ్చారు, చూశారు. తలకు తీవ్ర గాయాలు అవడం వల్ల ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్నారు. స్థానికులేమో లిఫ్ట్ ఎక్కాలంటే భయపడుతున్నారు, లిఫ్ట్లో లోపాలు ఉన్నాయి కాబట్టి ఇలా జరిగింది అలా జరిగిందని. ఏమాత్రం ఆ మాత్రం ఆవిడని మహాత్మా గాంధీ హాస్పిటల్కి అయితే తరలించారు. చికిత్స అయితే జరుగుతూ ఉంది. అసలు ఈ న్యూస్ విన్న తర్వాత ఎందుకు దీని గురించి మాట్లాడుకుంటున్నామంటే, మహిళలు ముఖ్యంగా లిఫ్ట్ల దగ్గర, బైకుల దగ్గర, బయటకు వెళ్ళిన కార్ దగ్గర, కొన్ని డోర్ల దగ్గర జాగ్రత్తగా ఉండాలి. రీజన్, మహిళలకే చున్నీలు ఉంటాయి, మనం చీరలు ఉంటాయి, చున్నీలు ఉంటాయి. బైక్ మీద వెళ్తూ ఉంటారు కొంతమంది, అది అప్పుడప్పుడు చున్నీ బైక్ దాంట్లో ఇరుక్కొని అది లాగేస్తే పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ ఇప్పుడు లిఫ్ట్స్ సమ్టైమ్స్, ఇప్పుడు అది సాంకేతిక లోపం ఉన్నా ఏమన్నా కమర్షియల్ కాంప్లెక్స్ అంటే it's okay, open close డోర్లు వెళ్తాయి. తెలియకుండా ఇప్పుడు పది మంది ఇటువైపు ఉన్నప్పుడు అప్పుడే ఎక్కిన వాళ్ళు వెనక్కి తిరిగే చోటు కూడా ఉండదు, అలా నిలబడి ఉండిపోతాం లిఫ్ట్ పైకి వెళ్ళొద్దేమో అని. జుట్టు అక్కడ ఇరుక్కుంటే అసలు అంతే, అది అది మళ్ళీ లిఫ్ట్ ఓపెన్ చేసినా ఏం చేసినా రాదు, ఏదో అయిపోతుంది, మన చేతుల్లో ఉండదు. ఒకసారి స్టార్ట్ అయింది అంటే నెక్స్ట్ ఫ్లోర్ వరకు ఏం జరుగుద్దో కూడా తెలియదు. ఇట్లాంటి సిట్యువేషన్స్ అలా అప్పటికప్పుడు జుట్టు కత్తిరించలేవు, లాగలేవు. ఇంత జుట్టు మన తలకై మెయిన్ పార్ట్ ఇది, సంథింగ్ will happen. నగలు వేసుకున్నా, బాగా తాళ్ళు ఇట్లా చున్నీళ్ళు లాంటివి వేసుకున్నా, జుట్టు లీవ్ హెయిర్ వేసుకున్నా, అఫ్ కోర్స్ అది అందమే అయినప్పటికీ కొన్ని కొన్నిసార్లు మన జాగ్రత్తలో మనం ఉండాలి. లైక్ మూవింగ్ ఈ ఆబ్జెక్ట్స్ దగ్గర ఎక్కువ నిజంగా చెప్పాలంటే ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో మనకు సంబంధం లేకుండా ఎస్కలేటర్లే కానీ కొన్ని కొన్నిసార్లు అక్కడ కూడా ఇప్పుడు మన ఏంటి గౌన్ వేసుకుంటాం, పొడవాటి గౌన్లు కొంచెం అంటే అది అలా ఏలాడుతా వెళ్తే కొంచెం అందం అని షాపింగ్ కాంప్లెక్స్ ఎక్కుతారా, ఎస్కలేటర్ ఎక్కుతారు, అది ఎక్కడ ఇరుక్కుంటుందో తెలియదు. అందులోనే అప్పటికప్పుడు బట్టలు కదా అది మనం తీయలేము, ఏం చేయలేము, ప్రమాదం అయితే జరుగుద్ది. జుట్లు లీవ్ హెయిర్ వేసుకుంటాము, సమ్ టైమ్స్ అటెగురో ఇటెగురో దాంట్లో దీంట్లో చిక్కుకుంటుంది, అదొక ఇబ్బంది. అండ్ అంటే సెన్సిటివ్ పార్ట్స్ మన ఒంటికి ఎంత కాదనుకున్నా, మెడలో వేసుకునే చున్నీ ఎక్కడ ఇరుక్కున్నా మెడకి ఇబ్బంది, అలా అలా బిగుసుకుపోయిందంటే గట్టిగా. శారీస్ కూడా అంతే, మంట ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు కానీ, కిచెన్లో ఉన్నప్పుడు కానీ, గాలికి ఎగిరేటప్పుడు కూర్చున్నట్టు కానీ, జర్నీస్ బాగా చేసినప్పుడు ట్రైన్ దగ్గరికి వెళ్ళి అలా చున్నీ అలా ఎగురుతూ ఉంటే ఎంజాయ్ చేస్తూ ఉంటారు చాలామంది. అది ఏ దానికో దీనికో బిగుసుకుపోయిందంటే ట్రైన్ నుంచి కూడా నేను లాగేస్తుంది అది, అంత పవర్స్ ఉంటాయి. సో రీల్స్ చేస్తారు, కార్ డోర్లలో అప్పుడప్పుడు ఇరుక్కుంటాయి, తెలియకుండా దిగేస్తాం, పడిపోతాం. ఎక్కడ పడతామో దేని మీద పడతామో తెలియదు. సడన్గా దేనికన్నా తల తాకితే అది కూడా ఇబ్బంది. సో ఎప్పుడైనా సరే మన బట్టలు ముఖ్యంగా లేడీస్కే, ఎందుకంటే జెంట్స్ అంత అంటే I mean వాళ్ళకి కొన్ని ఫ్యాషన్ పరంగా వాళ్ళకు ఉండే వస్తువులు ఎక్కువ ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్ పొడవు పొడవాటి హ్యాండ్ బ్యాగ్స్ వేసుకుంటాం స్టైల్ కోసం అని చెప్పి, ఎక్కడో ఇరుక్కుంటుంది, దాన్ని వదిలేసుకోలేము, లాగితే ఏదో అయిపోతుంది, మనం వెళ్ళిపోతాం దాంతోపాటు. అండ్ ఉంటాయి కొన్ని వస్తువులు. సో ఇప్పుడు చెన్నైలో జరిగిన సిచ్యువేషన్, సుమతి అనే ఆవిడ, పాపం ఆవిడేదో చిన్న వర్కర్. ముఖ్యంగా ఇది బాగా గుర్తుపెట్టుకోండి, కమర్షియల్ కాంప్లెక్స్లలో లిఫ్ట్ ఎక్కారు అంటే చివరికి వెళ్ళిపోండి, ఆ డోర్ దగ్గర ఉండకుండా. మనం అప్పుడే అది ఫుల్ అయిందంటే నువ్వు ఇరకడానికి ట్రై చేయకు, వెయిట్, కాసేపు వెయిట్ చేయి, మళ్ళీ ఇంకోటి వస్తుంది ఏదో టైంకి, అది ఎక్కండి, కొంచెం లోపలికే వెళ్ళండి. మరి ఈ గేట్ల దగ్గర ఉండడం కూడా ప్రమాదమే. తెలీదు మనకి ప్రమాదాలు ఎప్పుడు ఏ వైపు నుంచి వస్తాయో, మన జాగ్రత్తల్లోనే మనం ఉండాలి. సో చెన్నైలో జరిగిన సిచ్యువేషన్ అయితే నిజంగా చాలా బాధాకరం. అండ్ లిఫ్ట్ని నిందిస్తున్నారు, లిఫ్ట్ అట్లుంది ఇట్లుంది అని. దాని పని అది చేస్తుంది, పాతదో కొత్తదో. మన జాగ్రత్తలో మనం ఉండడం కూడా మనకి important. Thank you so much.